Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, 26వ తేదీ 7వ నెల 25వ వచనంలో మనం ప్రవేశపెట్టబడ్డాం. ఈ దినాన్ని కూడా ఆ దేవదేవుడు ఆయన కృపతో మనకి ఈ దినాన్ని ఇచ్చాడు. ఏకోజంలో ఆ ప్రభు సన్నిధిలో చేరి ఆ మహిమాన్వితమైన, మహోన్నతమైన, పరిశుద్ధమైన నా ప్రియుడైన యేసుక్రీస్తు ఘనమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ ప్రభు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి, ఈ దినాన్ని బట్టి ఆ దేవదేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, బాగున్నారా? ఏకోజాము అనుభవంలోకి వచ్చారా? ఉదయకాలాన్నే ప్రభు ముఖదర్శనం చేశారా? 1-2 అధ్యాయులైన దేవుని గ్రంథాన్ని చదివారా? దేవుని వాక్యాన్ని చదివారా? తప్పనిసరిగా దేవుని ముఖదర్శనం ఏకోజాములో చేయండి. ఆ ప్రభుతో మాట్లాడండి, ఆయన మాటలు వినండి, ఆయనతో సంభాషించండి. ప్రియులారా, ఆది కాలంలో అవ్వ ఆదాములు ప్రతిదిన సాయంకాలము, ప్రతిదినము, అనుదినము, ఏమంటే వారానికి ఒక రోజు కాదు, పండగలకి పబ్బాలకు కాదు, ఏదో సంవత్సరానికి ఒక రోజు పోయి మొక్కు తెచ్చుకొని వస్తాం, అది కాదు ఈ ప్రభు సేవ. ఈ దేవునితో సంబంధం ఎలా ఉండాలంటే ఇది ఒక ప్రియుడు ప్రియురాలకి ఉన్న సంబంధం. అనుదినము యెహోవా దేవునితో సాయంకాల సమయమున వారు ముచ్చటించేవారట. కాబట్టి వారికి ఆకలి లేదు, దుఃఖము లేదు, వేదన లేదు, శోధన లేదు, కష్టం లేదు, కడగండు లేవు. దేవుడు అన్నీ ఏం కావాలో అన్నీ ఇచ్చేశాడు. వారికి ఏం కావాలో సమస్తాన్ని ఇచ్చాడు. అన్నిటి మీద అధికారాన్ని కూడా ఇచ్చాడు. గొప్ప ఏదేం తోటనిచ్చాడు. ఎప్పుడు ఇచ్చాడు? ప్రతిదినము దేవునితో సంబంధం కలిగి ఉన్నప్పుడు. ఎప్పుడైతే ప్రభువును దేవునితో సంబంధం వద్దు, ఆయన వస్తున్నాడు, నేను పోయి దాంకోవాలా, ఆయన కనబడకూడదని దొంగగా మారారో అప్పటి నుండి కష్టాలు మొదలైనాయి, కక్షలు మొదలైనాయి.
హత్యలు మొదలైనాయి. అప్పటి నుండి జీవితంలో సమాధానం లేదు. అంటే అర్థం ఏంటండి? అనుదినము దేవునితో సంబంధం కలిగి ఉంటే నీ జీవితము ఒకవేళ లోకంలో ప్రియులారా, ప్రస్తుతం లోకంలో మన ముత్తాత తాత ఏమంటావా, అవ్వ ఆదాములు వారు తెచ్చిన ఆజ్ఞ అతిక్రమం వలన, ఈ పాపం వలన ఈ శోకం తప్పదు, ఈ వేదన తప్పదు. ఈ రక్తమాంసములు కలిగిన శరీరము ఉన్నన్ని రోజులు వ్యాధులు రాక తప్పవు, బాధలు రాక తప్పవు, శోధనలు రాక తప్పవు. ఏమండి, ప్రతి పరిస్థితుల్లో అన్నీ వస్తాయి. కానీ వాటన్నిటిలో యెహోవా కాపరిగా ఉంటే ఇదిగో ఈ యొక్క ఆశీర్వాదాలన్నీ మనకు చెప్పాడు. ఎవరు? దావీదయ్య. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండ చేయును. శాంతికరమైన జలముల యొద్ద ఆయన నన్ను నడిపించును. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుతున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములో నన్ను నడిపిస్తూ ఉన్నాడు. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచెదవు. నూనెతో నా తలాంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. నీవు బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నీ వెంట వచ్చును గాక. చిరకాలము యెహోవా మందిరములో నీవు నివాసము చేసి. ఆమేన్. ఇన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి ఆయన కాపురత్వంలో. ఇక్కడ గాఢాంధకారపు లోయను కూడా చూపించాడు చూడండి. పై వస్తాయి కష్టాలు, శోధనలు వస్తాయి, వ్యాధులు వస్తాయి, రాకుండా ఎందుకుంటాయి? అయినా నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును, ఏ అపాయమునకు భయపడను. I don't care. ఎందుకనగా ప్రభువా నీ దుడ్డు కర్ర నీ దండము నన్ను ఆదరించు. ప్రియులారా, చివరిగా మన బ్రతుకు దినాలన్నీ కృపాక్షేమములే మీ వెంట వచ్చును, నా వెంట వచ్చును. యెహోవా నా కాపరి కాబట్టి కృప క్షేమము.
మనం బ్రతికే దినములు ఈ లోకంలో అధిక ఆయుష్ ఉంటే 70 లేక 80 సంవత్సరాలు. అది 70-80 బతికితే అది ఆయాసము, దుఃఖమే, దుఃఖమే. మనం బ్రతికే దినాల్లో దేవుని కృప మనకు తోడుగా ఉండాలి, అప్పుడు క్షేమం ఉంటుంది ప్రియులారా. మనం బ్రతికే దినాల్లో దేవుని కృప మనకు తోడుగా ఉంటేనే అప్పుడు మన బ్రతుకు క్షేమకరంగా ఉంటుంది. ఆయన కృపాతిశయము మన వెంట ఉండాలి. కృప వెంబడి కృపను పొందుతూ ఉండండి అంటాడు అపోస్తలుడు పౌలు గారు. ఆయన కృప ఆకాశమంత ఎత్తుగా ఉన్నది. అనుదినము కృప వెంబడి కృప పొందండి అంటాడు. అంటే కృప అనగా దేవుని యొక్క దయ, దేవుడు ఉచితంగా ఇచ్చేది. ఆయన కృపకు పాత్రులు కండ్రా, ఆయన కృపామయుడు. ఆయన కృపకు మనం పాత్రులు కావాలంటే ఆయన చెప్పినట్లుగా మనం చేయాలి. ఆయన కాపరత్వం కిందకి వెళ్ళాలి. ఆయనను కాపరిగా చేసుకోవాలి. హల్లెలూయా. పిల్లరా, ఆయనను కాపురుగా చేసుకోవాలి. ఆయన కాపురత్వం కిందకి వెళ్ళాలి. ఆయనతో ఉండాలి. ఆయనను కలిగి ఉండాలి. ఆయన చిత్తానుకూలంగా నడవాలి. అసలు మన ఆలోచనలే ఉండకూడదు. దైవీక సంబంధమైన ఆలోచనలతో మనము ఏ మార్గంలో ప్రయాణం చేయాలా? చెప్పండి చెప్పండి, ఏ మార్గంలో? యేసయ్య మార్గములో. అందుకంటాడు, నేనే మార్గమును సత్యమును జీవమును. ఆయన మార్గంలో ప్రయాణం చేస్తే పరలోక రాజ్యం పోతాం. ఇంకొకటి మార్గం ఉంది, ఈ లోకాధిపతి సాతానుగాడు. వాడి మార్గంలో ప్రయాణం చేస్తే వాడు పోయే మార్గం అదే కదా. మరి వాడి కోసం సిద్ధపరిచిన ఆ నిత్య నరకాగ్నిలోకి నువ్వు వెళ్తావు. కావున దేవుని కృపకు పాత్రులు కావాలి ప్రియులరా. అనుదినము ఆయనతో సంబంధం కలిగి ఉండాలి. అనుదినము దేవుని ముఖదర్శనం చేయాలి. అనుదినము దేవుని ఆరాధించాలి. అనుదినము దేవుని ప్రార్థించాలి. అనుదినము దేవుని మాటలుగా ఆయన సన్నిధిలో కూర్చొని నువ్వు వినాలి, వినాలి. కావున ప్రియ బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న తల్లులారా, తండ్రులారా, ప్రియ బిడ్డలారా, ఆయన కృపాక్షేమములే మీ వెంట రావాలంటే ముందు ఆయన కృపకు పాత్రులమైతేనే క్షేమం మనకు వస్తుంది. ఆయన కృపకు పాత్రులుగా మనము జీవించుదుము గాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థింతము రండి. మహోన్నతుడా, స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని ఏసునామం పేట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమంలే మీ వెంట వచ్చునుగాక. Hallelujah, hallelujah, hallelujah.